సామాజిక న్యాయం గురించి మాటలు చెప్పడమే కాకుండా చేతలలో చూపించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎంగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ONGC ex executive director, all India ONGC SC ST employees union president DMR Shekhar, Bhavani దంపతులు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పాయకరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిద్దరికీ స్థానిక పేపర్ మిల్ మెయిన్ గేట్ ఎదురుగా గల శ్రీకృష్ణ సాయి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి అభినందన సత్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎంఆర్ శేఖర్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నో ఆశయాలతో, ఆశలతో సామాజిక న్యాయం అమలు చేస్తారన్న ఉద్దేశంతో జనసేనలో చేరినప్పటికీ నిరాశ మిగిలిందన్నారు. బడుగు బలహీన వర్గాల పిల్లలు బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలలను సీఎం జగన్ తీర్చిదిద్ది, సౌకర్యాలు కల్పించి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే దాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యతిరేకించడం వింతగా అనిపించిందని శేఖర్ పేర్కొన్నారు. డాక్టర్ అనసూరి పద్మలత, జీవకారుణ్య సంఘం చైర్మన్ బర్రే కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
కావాలని కాదు, అందరితో సమానంగా అందరూ ఉండాలనేది ఒక ధ్యేయంగా ఉండేవాడు. అప్పట్లో మన జనసేన అధ్యక్షులు ఆ కబురు పెట్టడం, నేను ఆ పార్టీకి వెళ్ళటం, ఆ, సామాజిక బాధ్యత ఎవరైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్న జాతుల్ని చ- చట్టసభల వైపు నడిపిద్దామని చెప్పి ఆయన చెప్పిన నినాదానికి పులకించి దానికి ఒక బాధ్యతగా నేను ఫీల్ అయ్యి, ఇది కదా నాయకత్వం అంటే, బడుగు బలహీన వర్గాల్ని చట్టసభలోకి పంపించే పరిస్థితి, అది కూడా హవా చెప్పులతో నేను చట్టసభలకు పంపిస్తాను చెప్పాను. దానికి ఎందుకు ఇంప్రెస్ అయ్యారంటే, డబ్బు అవసరమా ఎలక్షన్, డబ్బు అవసరం లేదని పక్కన పెడితే, నిజమైన ప్రజానాయకుడు రావాలంటే డబ్బు అనే ప్రామాణికత ఉండకూడదు. డబ్బు కూడా కావాలి, కానీ మంచి మనసు, ప్రజల్ని అర్థం చేసుకోవడం, ప్రజా ఒక స్ఫూర్తిదాయకమైన మనుషులు లీడర్గా రావాలంటే ఒక డబ్బే ప్రధానంగా ఉండకూడదు. ఆ సిద్ధాంతాన్ని నమ్మి మరి వారు ఆ- ఆయన బాటలో నడిస్తే ఖచ్చితంగా ఆ, బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుంది బాగా నమ్మి మరి ఆ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. వెళ్ళటమే కాదు, అప్పుడు డాక్టర్ గారు కూడా వచ్చినట్టున్నారు. నేను జాయిన్ అయిన రోజునే డాక్టర్ గారు కూడా జాయిన్ అయ్యారు. ఆ కానీ వాడు తెలివి వల్ల వాళ్ళు ముందే తెలుసుకుని పక్క వెళ్ళిపోయారు. నేను ఐదు సంవత్సరాల పార్టీలో ఉన్నాను.